హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పొద్దు పొద్దున్నే నా బ్లాగ్ మొదలైంది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే లేచి వాకిలి అది ఊడ్చుకొని చిమ్ముకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇగోండి మా ఇంటి ముందు మొక్కజొన్న చెట్లు పెట్టాము. అవి మొలిచిని కాయలు కాసినాయి అనమాట. మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇగోండి, ఇంకా రాత్రి మినపగుళ్ళు నానబెట్టాను ఫ్రెండ్స్, ఆవిరి కుడుము వేద్దామని. ఇంకా నానబెట్టేసి తెల్లారి మిక్సీ వేశాను. మిక్సీ వేసి ఇగోండి సాల్ట్ కలుపుకుంటున్నాను అనమాట. ఆవిరి కుడుము తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. అసలుకి ఎండాకాలం పిల్లలు చాలా నీరసం అయిపోతున్నారు స్కూల్ నుంచి వచ్చేసరికి. తప్పకుండా పిల్లలకి ఫ్రూట్స్ అవి పెట్టండి ఫ్రెండ్స్. పాపం వాళ్ళకి స్నాక్స్ కూడా కొంచెం ఎక్కువ పెట్టండి, పిల్లలు సరిపోవట్లేదు అంటున్నారు. మా అబ్బాయి చెప్పాడనమాట, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా సరిపోవట్లేదంట స్నాక్స్, కొంచెమే పెడుతున్నారు, కొంచెం ఎక్కువ పెట్టండి మమ్మీ అని చెప్తున్నారనమాట. మీరు కూడా మీ పిల్లలకి కొంచెం స్నాక్స్ ఎక్కువ పెట్టండి ఫ్రెండ్స్. ఎండాకాలం వచ్చేసింది కదా, బాగా అలసిపోతారనమాట. ద్రాక్షకాయలు ఇలాంటివి వాటర్ ఫ్రూట్స్ ఎక్కువ పెట్టండి ఫ్రెండ్స్. పాపం వాళ్ళు నీరసపడిపోతున్నారు సాయంత్రం వచ్చేసరికి. ఇవన్నీ ఇంకా ఆవిరి కూడా మేము ఉప్పేసి కలిపి పెట్టుకున్నాను కదా, ఇంకా దాన్ని ఒక పళ్ళెంలో వేసుకుంటున్నాను. ఆయిల్ పూసి పళ్ళానికి ఇంకా ఆవిరికి ఉడకబెడతాను అనమాట. ఇది పొద్దున్నే టిఫిన్ ఆవిరి కుడుము వేస్తున్నాను. ఇందులో నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నల్ల కారం వేసుకొని తింటే బాగుంటుంది. అది కూడా తయారు చేశాను, వీడియో లాస్ట్లో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది అనమాట. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి ఆవిరి కుడుము వేసాను. ఇదిగోండి నీళ్లు పెట్టాను, ఒక గిన్నెలో నీళ్లు పెట్టాను, నీళ్లు కాగుతున్నాయి అనమాట. దానిలో ఒక చిన్న గిన్నె పెట్టి ఈ పళ్ళెం పెట్టాను అనమాట. ఆ వాటర్ అంతా ఇందులోకి రాకుండా. ఇంక ఇప్పుడు మూత పెట్టేస్తే ఉడికిద్ది అనమాట. ఒక అరగంట పావు గంటలో ఉడికిపోయిద్ది అనమాట. కుక్కర్లో ఎలా పెట్టాలో నాకు తెలియదు ఫ్రెండ్స్, ఎన్ని విజిల్స్ వచ్చేదాకా పెట్టాలో తెలియదు. ఇంక అందుకని ఇలా ఉడకబెట్టేస్తున్నాను ఆవిరి కుడుము. ఇంకా ఉడికిపోయింది. ఇంకా మా అబ్బాయి స్నాక్ బాక్స్లోకి ఇంకా దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోండి దొండకాయలు కట్ చేస్తున్నాను అనమాట. ఇవి మాత్రం చాలా టైం పట్టిద్ది ఫ్రెండ్స్. మార్నింగ్ బాక్స్లకు దొండకాయ ఫ్రై అంటే తలకాయ నొప్పి వస్తుంది. కానీ వాళ్ళు అయ్యే అడుగుతారు, దొండకాయలు, బెండకాయలు, బంగాళదుంపలు ఇవే ఎక్కువ అడుగుతారనమాట. ఇంకా అందుకని కంపల్సరీగా దొండకాయలు ఫ్రై చేయాల్సిందే, లేకపోతే మళ్ళీ వాళ్ళు తినకుండా బాక్స్ తిప్పి తీసుకొస్తే మనం పెట్టిన కర్రీస్ తినకుండా తిప్పి తీసుకొస్తారనమాట. ఇంక అందుకని వాళ్ళు అడిగినవి చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేను ఎక్కువగా వాళ్ళు అడిగినవి చేస్తాను అనమాట. మా వారికన్నా కూడా ఎక్కువ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను.
ఎందుకంటే స్కూల్కి వెళ్తారు, తినకుండా వస్తే మళ్ళీ నీరసం అయిపోతారు, కళ్ళు తిరుగుతాయి కదా. అందుకని చెప్పేసి వాళ్ళకి నచ్చినవి వండి పెడతాను ఫ్రెండ్స్. మార్నింగ్ మాత్రం పిల్లలకి నచ్చిన కర్రీ చేసి బాక్స్లో పెడతాను. సాయంత్రం మాత్రం మా వారికి నచ్చిన కర్రీ చేస్తాను అనమాట. ఎక్కువగా మా వారు చపాతీలే తింటారు ఫ్రెండ్స్ సాయంత్రం పూట. అందులో తనకు నచ్చిన కర్రీ ఏదో ఒకటి చేసి పెడతాను అనమాట చపాతీల్లోకి, తను తింటాడనమాట. ఇంకా ప్రాబ్లం ఉండదు కదా, ఒక పూట వాళ్ళకి నచ్చినవి ఒక పూట తినకి నచ్చినవి చేసి పెడితే ఇంకా అసలు మనకి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. సైలెంట్గా ఉంటుంది ఇల్లు, ఎవరు బాధపడరు కదా. మనమంటా ఏదో కర్రీ వేసుకొని తినేస్తాంలేండి, మనకు ఫలానా కర్రీయే కావాలని ఏమి ఉండదు కదా ఫ్రెండ్స్. వాళ్ళకి నచ్చితే మన కడుపు నిండిపోయిద్ది కదా, వాళ్ళు తింటే మన కడుపు నిండిపోయిద్ది. అమ్మలకి అందరికీ అంతే కదా, పిల్లల కడుపు నిండా తింటే మనకు చాలా సంతోషంగా ఉండిద్ది, మన పొట్ట కూడా నిండిపోయిద్ది అనమాట. ఇగోండి ఇంకా కట్ చేశాను, ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ ఎక్కువ పట్టిద్ది అనమాట ఇది ఫ్రై చేయడానికి. దొండకాయ మీ అందరికీ తెలిసిందేలేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట ఇవన్నీ. ఇంకా దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా మా అబ్బాయికి బాక్స్లో పెడదామని ఇగోండి పళ్ళెంలో అన్నము కర్రీ వేశాను. ఇంకా కలిపి బాక్స్లో పెడతాను అనమాట. వాళ్ళకి కలుపుకొని తినేసరికి టైం లేట్ అయిపోయిద్ది అని ఇగోండి నల్లకారం చేస్తున్నాను. ఇగోండి ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు, ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినువులు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ధనియాలు. ఇవి నల్లకారం మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎలా చేస్తున్నానో చూడండి. సపరేట్గా వీడియో కూడా చేసి పెట్టాను అనమాట, మన ఛానల్లో ఉంది చూడండి. ఇవన్నీ ఎండుమిరపకాయలు తొడాలన్నీ ఒలుచుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకోవాలన్నమాట ఆయిల్ వేసి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, ఆవిరి కుడుములో కానీ, వేడివేడి అన్నంలో కూడా ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకోండి ఒక స్పూను నూనె వేసాను. ఇప్పుడు ఈ నూనె కాగిన తర్వాత ఇందులో ఇందాక మనం తొడాలు ఒలిచి పెట్టుకున్న మిరగాయలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా మాడేటట్టుగా కాకుండా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేయించుకుంటున్నాను అనమాట. జాగ్రత్త, తుమ్ములు వస్తూ ఉంటాయి, మూతికి ఏమన్నా కట్టుకోండి ఫ్రెండ్స్, పడని వాళ్ళు ఉంటారు కదా, స్మెల్ పడని వాళ్ళు. ఇంకా దోరగా వేయించుకోవాలన్నమాట, తుమ్ములు అవి వస్తూ ఉంటాయి. ఏంటో ఫ్రెండ్స్ నా వీడియోలకు అసలు వ్యూసే తగ్గిపోతున్నాయి రాను రాను, ఏమైందో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఎలా ఉన్నాయో నా వీడియోలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జస్ట్ ఒక కామెంట్ పెట్టవచ్చు కదా, ఎలా ఉన్నాయో ఏంటో, ఏం మిస్ అయిందో చెప్తే మేము కూడా కరెక్ట్ చేసుకుంటాం కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ఎంతో కష్టపడి వీడియోలు చేసి పెడుతున్నాను కదా, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు నా వీడియోస్ ఎక్కువ చూడట్లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి మిరగాయలు అయితే వేగిపోయినాయి అనమాట, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడక్కడ కొంచెం కలర్ చేంజ్ అయినాయి అనమాట, పట్టుకుంటే కరకరలాడుతూ ఉంటాయి అనమాట. ఇగోండి వేగినాయి, ఇంకా పళ్ళెంలో వేసుకున్నాను అనమాట.
మిరగాయలు ఈ రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రోలు లేని వాళ్ళు ఏం చేస్తారు, మిక్సీలో వేసుకుంటారు. ఇంక ఇప్పుడు ఇందాక పెట్టుకున్న దినుసులన్నీ వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మినుములు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. వేగితే మంచి స్మెల్ వస్తాయి ఫ్రెండ్స్. దోరగా వేయించుకోవాలన్నమాట. స్మెల్ భలే ఉండిద్ది ఫ్రెండ్స్. కానీ ఇదిగోండి ఇంకా మిరగాయలు ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. నేను మిక్సీ పట్టేస్తున్నాను. రోట్లో వేస్తే బాగుంటుంది, కానీ ఇంకా కుదరలేదు ఫ్రెండ్స్ రోట్లో నూరటానికి, ఇంక అందుకని మిక్సీ పట్టేస్తున్నాను. ఇదిగోండి దినుసులు కూడా వేగినాయి. ఇంక ఇవి కూడా జార్లో వేసుకున్నాను. ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. నేను వేసాను కానీ స్కిప్ అయిపోయింది వీడియో. ఇందులో కొంచెం కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. వేసి ఇగోండి మిక్సీ పట్టుకోండి మెత్తగా. దోశల్లో, ఇడ్లీల్లో, ఆవిరి కుడుములో, అన్నంలో చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక గుప్పెడు కరివేపాకు నాకు అవైలబుల్లో లేదు, నేను అందుకనే వేయలేదు. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేయించుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది. ఇంకా మిక్సీ పట్టాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగు, చిన్న వ్లాగ్ అన్నమాట. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే friends, keep watching, take care, bye.